అవును, మీరు విన్నది నిజమే. మరి ముందుగా ఫ్రీ కోచింగు, జాబ్ వచ్చాకే ఫీజు అంటే ఎంత పక్కా జాబ్ గ్యారంటీ ప్రోగ్రామో అర్థం చేసుకోండి. మరి ఎంతో సత్తా ఉంటే కానీ ఇటువంటి ప్రోగ్రాం ఎవరు కూడా పెట్టే సాహసం చేయరు. ముందు ఫ్రీ కోచింగ్ ఎవరిస్తారండి? ఫ్రీ కోచింగ్ అంట, జాబ్ వచ్చాక ఫీజు అంట. చూడండి, ఎంత సత్తా లేకపోతే సరే. మనం వివరాల్లో వివరాల్లోకి మన ఈ ఫ్రీ కోచింగ్ యొక్క వివరాల్లోకి వెళ్ళే ముందు, రైట్, హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, దీక్ష పబ్లికేషన్స్ రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ డౌట్స్ని కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్కి ఎవరైనా మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి ఈ వీడియోను. అదేవిధంగా తొలిసారిగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మనం ఫ్రీ కోచింగ్ అనే కాన్సెప్ట్, దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అసలు ఏంటి, ఇది ఈ ఫ్రీ కోచింగ్కి ఎవరు అర్హత, అర్హత ఎవరు ఎవరికి అనేది మనకి మాట్లా ఫీజు ఎంత, అర్హత ఎంత అనేది మనం మాట్లాడే ముందు జస్ట్ ఒక్క నిమిషం. మరి చాలామంది మిత్రులు గత డిఎస్సిలో జస్ట్ హాఫ్ మార్కు వన్ మార్కులో ఎందుకు ఉద్యోగాలు కోల్పోతున్నారంటే టెక్స్ట్ బుక్లో ఏం చదవాలో తెలియక, అదేవిధంగా టెక్స్ట్ బుక్ని ఎలా చదవాలో తెలియక, ఈ రెండు సమస్యలు మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మన దీక్షా పబ్లికేషన్స్ తరపు నుంచి మూడో తరగతి నుండి పదో తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్లోని లైన్ టు లైన్తో యాభై అరవై టెక్స్ట్ బుక్లు చదివిన బదులు జస్ట్ ఈ తొమ్మిది పుస్తకాలు చదువుకుంటే చాలు అన్నట్లుగా, అసలు టెక్స్ట్ బుక్స్ టచ్ కూడా చేయాల్సిన అవసరం లేనట్లుగా, మరి మొన్న టెట్లో కూడా నైంటీ నైన్ పర్సెంట్ బిట్లు మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ నుంచి రావడం జరిగింది. డిఎస్సిలో కూడా కనీసం తొంభై తొమ్మిది శాతం బిట్లు మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ నుంచి రావడం జరుగుతుంది. మరి ఈ nine books package D S C S G T all contents nine books package offer nineteen hundred. ఈ బుక్స్ డైరెక్ట్ మీ ఇంటి అడ్రస్కి రావాలంటే double nine six three five nine seven six four five అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి మీ అడ్రస్ వాట్సాప్ చేయండి. అదేవిధంగా ఇది నిజంగా ఈ బుక్స్ అసలు టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో ఉన్నాయా లేవా అనేది మీకు తెలియాలంటే double nine six three five nine seven six four five nine నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేయండి. సేవ్ చేసి డేటా ఆన్ చేయండి. వన్ అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు నూట డెబ్బై రెండు శాంపుల్ పేజ్ ఫ్రీగా పంపిస్తాం. ఆ శాంపుల్ పేజెస్ చెక్ చేసుకొని డిసైడ్ అవ్వండి. రైట్, అంతా ఛాలెంజ్గా చెప్తున్నామంటే అర్థం చేసుకోండి. సరే, ఇప్పుడు మన ఫ్రీ కోచింగ్ వివరాల్లోకి వెళ్తే ఒక్కసారి చూడండి. ఒక తపస్సు వంటి జాబ్ గ్యారంటీ ప్రోగ్రామ్. ఒకసారి వివరాలన్నీ నేను క్లియర్గా చదువుతాను చూడండి. ఒక తపస్సు వంటి పక్కా జాబ్ గ్యారంటీ ప్రోగ్రామ్ దీక్ష పబ్లికేషన్స్ వారి ఆధ్వర్యంలో పూర్తి సంరక్షణతో Telugu medium A P D S C S G T ladies and gents special free coaching April ముప్పై సాయంత్రం నాలుగు గంటలకు. ఈ కోచింగ్ ఎప్పటి వరకు ఉంటుందంటే అప్ టు DSC వరకు ఫ్రీ కోచింగ్. మరి ముందుగా ఫ్రీ కోచింగ్, జాబ్ వచ్చిన తర్వాత ఫీజు చెల్లించవచ్చు అంటే కోచింగ్ ఎంత పకడ్బందీగా ఉంటుందో మీరు ఊహించుకోవచ్చు. ఈ ఫీజు ఎంత, అడ్రస్ అనేది ఈ మెసేజ్లో ఉంటుంది చూడండి. మరి మీరు అనుకునే రొటీన్ కోచింగ్ కాదు ఇది. మన మా ఘన మా యొక్క ఘన విజయం, ప్రీవియస్ డిఎస్సిలో మేము సాధించినటువంటి విజయాన్ని మీరు వినండి. మరి ప్రీవియస్ డిఎస్సిలో అన్ని సబ్జెక్టులను కూడా అవలేలుగా చెప్పగలిగే సామర్థ్యం ఉన్న స్టేట్లో ఒకే ఒక్క dynamic state fame faculty Deeksha publications K V R sir స్వయంగా బోధించారు. మరి ఏ రోజు చెప్పినటువంటి పాఠం అదే రోజు చదివించారు. ఇలా ప్రీవియస్ డిఎస్సిలో మా వద్దకు వచ్చినటువంటి పద్నాలుగు మందిలో ఏడుగురికి ఉద్యోగాలు తెప్పించి స్టేట్లో రికార్డు నెలకొల్పడం జరిగింది. మరి మా యొక్క విజయరహస్యం ఏంటంటే ఇక్కడ మీకు ఆల్రెడీగా చెప్పాను, ముందే చెప్పాను, మనకి ఏంటంటే రొటీన్లా ఉండదు ఇది. ఇది చాలా డిఫరెంట్ కోచింగ్. ఇది ఏంటంటే మా యొక్క విజయ సూత్రం ఏంటంటే రోజుకి నాలుగు లేదా ఐదు గంటల పాఠం చెప్తాము, ఎనిమిది నుంచి పది గంటలు చదివిస్తాం. అదేవిధంగా టెస్టులు కూడా డైలీ టెస్టులు కూడా పెడతాం. ఎందుకంటే ఆ డైలీ టెస్టులు కూడా అందరిలా పెట్టే టెస్టులు కాదు, అవి చాలా డిఫరెంట్గా ఉంటాయి. మీరు వచ్చిన తర్వాత చూస్తారు అవి, ఆ టెస్టులు అనేవి. అయితే ఇక్కడ విజయరహస్యం ఏంటంటే అందరూ డైలీ టెస్టులు పెడతారు, అందరికీ ఉద్యోగాలు ఎందుకు రావంటే అక్కడే ఉంది కిటుకు. నూట ముప్పై మార్కులు నూట నలభై మార్కులు దాటినటువంటి టెట్లో దాటి డిఎస్సిలో మిస్ అవుతున్నారు పిల్లలు. ఎందుకు మిస్ అవుతున్నారు అనేది అది అది పరమరహస్యం. మా దగ్గరకు వస్తేనే అది ఖచ్చితంగా మీకు ప్రాక్టికల్గా అర్థమవుద్ది. ఓకేనా? ఆ నూట ముప్పై నూట నలభై మార్కులు వచ్చినటువంటి పిల్లలు మరి అంతా వాళ్ళు వస్తే ఓకే, కానీ మనకి యావరేజ్ పిల్లల్నే మేము తీసుకుంటున్నాం ఇక్కడ. ఎందుకంటే నూట ముప్పై నూట నలభై మార్కులు వచ్చినటువంటి పిల్లలు వస్తే మేము కాదనము. మరి ఈ పక్కా జాబ్ గ్యారంటీలో తపస్ బ్యాచ్లో అర్హత ఎవరికంటే ప్రతి ప్రతి జిల్లాకి చూసుకోండి, ప్రతి అంటే మనకి ఎనిమిది క్యాస్ట్లు ఉంటాయి చూడండి, ఓసీ, బీసీఏ. మరి ప్రతి ఈ ప్రతి క్యాస్ట్ నుంచి జిల్లాకి ఇద్దరిని మాత్రమే సెలెక్ట్ చేసుకుంటాం. అంటే ఎనిమిది క్యాస్ట్లు ఉన్నాయి, అంటే క్యాస్ట్కి ఇద్దరు చొప్పున ఒక జిల్లాకి, పాత జిల్లాకి, ఉమ్మడి జిల్లాకి ఎనిమిది క్యాస్ట్లు ఇంటూ ఇద్దరు, అంటే ఒక్కో క్యాస్ట్కి ఇద్దరు అంటే మనకి పదహారు మంది, జిల్లాకి పదహారు మందిని మాత్రమే సెలెక్ట్ చేస్తాం. మరి చూడండి, ఇందులో రెండు వేల ఇరవై నాలుగు టెట్లో ఓసీ వారికి వన్ ట్వంటీ ఫైవ్ మార్కులు రావాలి పైన, బీసీ వారికి వన్ ట్వంటీ ఫైవ్ వచ్చినా పర్వాలేదు, వన్ ట్వంటీ ఫైవ్ పైన వచ్చినా పర్వాలేదు. బీసీ వారికి వన్ ట్వంటీ ప్లస్ ఉండాలి, ఎస్సీ వారికి వన్ ఫిఫ్టీన్ ఉండాలి, వన్ ఫిఫ్టీన్ పైన, ఎస్టీ వారికి వన్ టెన్ మార్క్స్ ఉండాలి. మరి ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు మీరు నిజంగా ఈ ఫ్రీ బ్యాచ్కి అర్హత ఉందా లేదని మీకు తెలియాలంటే first double nine six three five nine seven six four five అనే నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేయండి, డేటా ఆన్ చేయండి, వన్ అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో మీ యొక్క టెట్ మార్క్స్ లిస్టు, ఇప్పుడు ఎవరెవరైతే చెప్పానో ఓసీ వాళ్ళకి వన్ ట్వంటీ ఫైవ్ పైన రావాలి, బీసీ వాళ్ళకి ఇప్పుడు చెప్పాం కదా, ఆ ప్రకారంగా మీ టెట్ యొక్క రెండు వేల ఇరవై నాలుగు టెట్ యొక్క మార్క్స్ లిస్టు వాట్సాప్ చేయండి. అలాగే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, అలాగే మీ ఆధార్ కార్డు కూడా వాట్సాప్ చేయండి. మీ అడ్మిషన్ కన్ఫర్మ్ అయిందా లేదనేది మేము ఏప్రిల్ ముప్పై బ్యాచ్ ప్రారంభం కాబట్టి ఒక వన్ వీక్ ముందు మీకు చెప్తాం. మీ అడ్మిషన్ అనేది కన్ఫర్మ్ అయిందా లేదనేది ఒక వన్ వీక్ ముందు చెప్తాం. రైట్, జాబ్ వచ్చాక ఫీజు ఎంతంటే ఏదో పై పైన చదివి సంవత్సరాలుగా DSC సాధించకుండా ఉండడం మంచిదా, లేదా ఖచ్చితంగా జాబ్ వచ్చే విధంగా ప్రతి ఒక్కరిపై వ్యక్తిగత శ్రద్ధ పెట్టి క్లాస్ అయిన వెంటనే ఏ రోజు సిలబస్ ఆ రోజు చదివించి దీక్షా కోచింగ్లో ముందు అసలు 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 పరమరహస్యం అన్నాం కదా, ఇప్పుడు లాస్ట్లో చెప్తాను చూడండి. ఇది దీక్ష ఫ్రీ కోచింగ్లో ముందు జాయిన్ అయ్యి జాబ్ వచ్చాక మాత్రమే అప్రెంటిస్ లేని జస్ట్ మూడు నెలల జీతం గురుదక్షిణగా లేదా ఫీజుగా చెల్లించుకోవడం మంచిదా? మీ కుటుంబం కోసం అయినా సరే నిర్ణయం తీసుకోండి, మీ కుటుంబం కోసమైనా సరే నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే మూడు నెలల జీతం అంటే మూడు నెలల జీతం కావాలా నీకు లైఫ్ కావాలా అనే క్వశ్చను మీరు వేసుకోండి. మూడు నెలల జీతం కావాలా లైఫ్ కావాలనే క్వశ్చన్ వేసుకుంటే లైఫే కావాలనే ఆన్సర్ దొరుకుద్ది. అదేవిధంగా మూడు నెలల జీతం అంటే జస్ట్ DSC మూడు నెలలు పోస్ట్ పోన్ అయింది అనుకోండి, అంతే, కళ్ళు మూసుకొని కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపు జస్ట్ మూడు నెలలు DSC పోస్ట్ పోన్ అయిందని అనుకుంటే ఆ మూడు నెలల జీతం అనేది ఎవ్వరూ కూడా లెక్కేయరు. ఉద్యోగమే రావాలి కానీ జీవితం కదండి, లైఫ్ కదా. మూడు నెలల జీతం లెక్కేస్తారా? మరి మీకోసం ముందుగా ఫ్రీ కోచింగ్ ఇచ్చి ఇంత రిస్క్ చేస్తున్నాం కదా. ఎవరు ముందుగా ఫ్రీ కోచింగ్ మేము ఇచ్చి మీకు ఉద్యోగం తెప్పిస్తాము అనే గ్యారంటీ, పక్కా జాబ్ గ్యారంటీ మేము ఇస్తున్నామంటే మాలో ఎంత సత్తా ఉందనేది మీరు అంచనా వేసుకోండి. ఓకేనా? రైట్. అత్యంత మరి హాస్టల్ ఫీజు రెండు రకాల హాస్టల్స్ ఉంటాయి. మూడు వేల ఐదు వందలతో ఒక హాస్టల్ ఉంది. మరి ఇక్కడ మనకి మీరు రూమ్లో ఉండి కూరగాయలు తెచ్చుకొని, బజార్కి వెళ్ళి కూరగాయలు కూరగాయలు తెచ్చుకొని, అదేవిధంగా మరి కూరగాయలు కట్ చేసుకొని, కూరగాయలు వండుకొని, గ్యాస్ నింపుకొని, ఇన్ని కరెంటు బిల్లు కట్టుకొని, ఇన్ని కష్టాలు పడితే, ఇన్ని చేస్తే మీకు రూమ్లో అయ్యే ఖర్చు సుమారు మూడు వేల ఐదు వందలు అవుతుంది. అదే ఖర్చు ఇక్కడ మేము తీసుకుంటున్నాం. మీ నుంచి హాస్టల్ నుంచి ఒక రూపాయి కూడా మేము లాభం ఎక్స్పెక్ట్ చేయలేదు. ఖర్చు మీ ఖర్చు ఎంత అవుతుందో అంతే కట్టండి. ఓకేనా? మీ నుంచి లాభం ఒక్క రూపాయి కూడా మేము హాస్టల్ నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోము. మరి అదేవిధంగా ఇంకా కొద్దిగా లగ్జరీ హాస్టల్ కావాలంటే ఫోర్ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో కూడా ఉంది. రెండు రకాల హాస్టల్స్ ఉన్నాయి. త్రీ ఫైవ్లో ఒక హాస్టల్ ఉంది, ఫోర్ ఫైవ్లో ఒక హాస్టల్ ఉంది. మరి అడ్రస్ రాజాము. ఈ రాజాం అనే ఒక పట్టణం ఎక్కడ ఉందంటే శ్రీకాకుళం జిల్లాలో ఉంది. మరి ఈ అడ్రస్ ఈ నెంబర్కి వాట్సాప్లో మేము మీకు పంపిస్తాము ఎలా రావాలనేది. నెక్స్ట్ తప్పనిసరిగా ఉద్యోగం సాధించాలనే తపంతో ఉన్నవారు, ఉద్యోగమే ధ్యేయంగా, ఉద్యోగమే జీవితంగా, మీ ఉద్యోగమే మీ కుటుంబానికి వెన్నుముకగా భావించే చాలా సిన్సియర్గా సీరియస్గా చదివే ప్రతి డిఎస్సి అభ్యర్థికి ఈ కాన్సెప్ట్ అందరికీ చేరేలా, అంటే ముందు ఈ కాన్సెప్ట్ అంటే ఏంటి, ముందుగా ఫ్రీ కోచింగు, జాబ్ వచ్చాకే ఫీజు అనే ఈ కాన్సెప్టు అందరికీ చేరేలా మరి అందరికీ ఫార్వర్డ్ చేయండి. అదేవిధంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, ముందుగా ఫ్రీ కోచింగ్ ఇస్తున్నాం, జాబ్ వచ్చాకే ఫీజు అంటున్నాం. జస్ట్ మరి అది అర్థం చేసుకోండి. మీకు మీరు ఎక్కడైనా సరే ఎవరైనా సరే ఒక్కసారి మీ పేరెంట్స్ని కూడా కన్సల్ట్ చేయండి. లేడీస్ ఎక్కువ మంది లేడీస్ రావడానికి ప్రయత్నం చేయండి. జెంట్స్ కూడా ఉంది, మరి జెంట్స్ని కూడా మరి అలౌ చేస్తున్నాం కాబట్టి మరి లేడీస్ కూడా ఈ యొక్క వినియో ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. ఎక్కువ జెంట్స్ అంటే ఖచ్చితంగా మరి చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు కూడా వినియోగించుకుంటారు. కానీ ఈ అవకాశాన్ని మరి వినియోగించుకోండి అందరూ కూడా. మరి ఇదండి విషయం. మరి పరమరహస్యం ఏంటంటే ఇక్కడ జాబ్ రావడానికి ఒకే ఒక సూత్రం. సుమారు మన డిఎస్ సిలబస్లో ఐదు వేల నుంచి ఆరు వేల పేజీలు మనం చదవాలి, చెప్పాలి, చదవాలి. మరి అందరూ చదువుతారు, కానీ కొంతమందికి ఎందుకు ఉద్యోగాలు వస్తాయంటే లాస్ట్ నలభై ఐదు రోజులు DSC పరీక్ష ముందు లాస్ట్ నలభై ఐదు రోజుల్లో ఎవరైతే ఈ ఐదు వేలు ఆరు వేల పేజీలు అనర్గళంగా రివిజన్ చేయగలరో వాళ్ళకే ఉద్యోగం వస్తుంది. ఇదే పరమరహస్యం.
చాలామంది పై పైన చదువుకుంటూ వెళ్ళిపోతారు, లాస్ట్లో టైం సరిపోదు. మరి ఐదు వేల ఆరు వేల పేజీలు లాస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్లో రివిజన్ చేయాలంటే ముందు ఎన్ని రివిజన్లు పడాలి, ఎన్నిసార్లు రివిజన్లు చేయాలి, దాన్ని ఎంత పెర్ఫెక్ట్గా చదవాలనేది ఇక్కడ మన దీక్షా కోచింగ్ సెంటర్కు, మన దీక్షా పబ్లికేషన్స్ వారి ఆధ్వర్యంలో నడుపుతున్న మన కోచింగ్ సెంటర్, మన దీక్ష ప్లాట్ఫామ్కి వస్తేనే మీకు అది ప్రాక్టికల్గా అర్థమవుతుంది. ఇలా మీకు వచ్చిన వారం రోజుల్లో మీకు అర్థమైపోద్ది. ఇక్కడ ఉంటే జాబ్ డిసైడ్ అనేది మీకు అర్థమైపోతుందండి. మరి ఒక్క మాటలో చెప్పాలంటే ఇది నిజంగా ఎవరూ కూడా సాహసం చేయలేనటువంటి ప్రోగ్రామ్ ఇది. ముందు ఫ్రీ కోచింగ్ ఇచ్చి జాబ్ వచ్చేకే ఫీజు అంటున్నామంటే ఎంత పకడ్బందీగా ఉంటుంది, అదేవిధంగా మాలో ఎంత సత్తా ఉండుండాలి అనేది అంచనా వేసుకొని మీ కుటుంబ జీవితం కోసం మీరు ఒక స్టెప్పు ముందుకు వేసి ఈ అవకాశాన్ని, సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోండి. ఒక్క మాటలో చెప్పాలంటే దీక్షా పబ్లికేషన్స్ వారి ఈ ప్రోగ్రాంకి మీరు వస్తే మీకు ఉద్యోగం డిసైడ్ అయిపోయినట్టేనండి. రైట్, అంతకుమించి ఇంకేం చెప్పలేను. మరి ప్రోగ్రాంలో కలుసుకుందాం. Right, thank you, thank you for all, all the best, all the best.